రా పెద్ద పెద్దపల్లి జిల్లా రామగుండము.
రామగుండం నుంచి వచ్చిన.
మాకు గత పదమూడు నెలల కోడిగుడ్ల బిల్లు రాక రేవంత్ రెడ్డి ఏమని చెప్పిండంటే, ఎక్కగానే మీకు పదివేల జీతం చేస్తాము, మీరు రోజు రెండు కూరలు వండాలి, పిల్లలకు అన్ని కూరగాయలు కలిపి బిర్యానీ వేయాలి, వారానికి మూడు కోడిగుడ్లు పెట్టాలి అనేది ఒకటి మెమో పంపించిండు. ఎవరికి? స్కూల్ హెచ్ఎం వాళ్ళకు. హెచ్ఎం వాళ్ళు ఏం చేస్తున్నారు, మాకు ఇచ్చిన మెమో ప్రకారమే మీరు వంట చేయాలి, లేకపోతే మిమ్మల్ని తీసివేస్తాము అని టీచర్లు బెదిరిస్తారు.
సరే, మీరు ఇచ్చిన మెమో ప్రకారం మేము చేస్తాం కానీ మరి మీరు ఇచ్చే డబ్బులు ఏమైనా అడగలే?
అయితే మాకు ఒక పిల్లగానికి ఎంత కట్టిస్తాడు? ఆరు రూపాయల పదిహేను పైసలు కట్టిస్తాడు. మరి ఆరు రూపాయల పదిహేను పైసల మేము రెండు రకాల కూరగాయలు ఎట్లా పెడదాము? ఇవాళ మార్కెట్ రేటు చూస్తే ఏడు రూపా ఏడున్నర ఒక కోడిగుడ్డ రేటు ఉన్నది.
అవును.
మరి రేవంత్ రెడ్డి గదే ఆరు రూపాయల కూరగాయలు తింటాండా అని అడుగుతాను మేము. ఇవాళ ఎక్కడప్పుడు పదివేల జీతం ఒక గంజులు పంపించిర్రు స్కూలుకు. గంజులు ఎట్లా పంపించిండు? పదో తరగతులకు పంపించే గంజులు ఆరు వందల సెంతున్న కాడ గవ్వే గంజులు, ముప్పై సెంతున్న కాడ గవ్వే గంజులు, ఆ నలుగురు ఉన్న కాడ గవ్వే గంజులు ఉన్నాయి. మేము అప్పుడు స్వచ్ఛ మేము మా సొంతంగా కొనుక్కున్న గిన్నెలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ గిన్నెలు మొత్తం రంధ్రాలు పడిపోయినాయి.
సరే, ఈ అన్ని వంటలు బాగా వండంటారు కదా, వాళ్ళు పంపించే బియ్యం మంచిగా ఉంటానే మరి?
బియ్యంలో రబ్బర్ బియ్యం వస్తున్నాయి, రబ్బర్ బియ్యం వస్తున్నాయి.
రబ్బర్ బియ్యం.
జిల్లా కలెక్టర్ కూడా పట్టుకొని పోయి ఇచ్చినాం. ఇవి విటమిన్స్ బియ్యం అంటారు, రబ్బర్ బియ్యం.
ఓ రబ్బర్ బియ్యం, విటమిన్ బియ్యం.
అవి నీళ్ళలో వస్తే బాళ్ళు తేలినట్టు తేలుతాయి. మరి పిల్లలకి ఏమన్నా అయితేనేమో వంట ఏజెన్సీ బాధ్యతరాలు గిన్నెలు మంచిగా కడగలేదంటారు. ఇవాళ పప్పు రేటు, కందిపప్పు రేటు చూస్తే మార్కెట్లో నూట ఎనభై రూపాయల కేజీ ఉంది. ఇవాళ టమాటా రేటు చూస్తే డెబ్బై రూపాయల కేజీ ఉంది.
అవును.
వంకాయలు చూస్తే వంద రూపాయల కేజీ ఉన్నాయి. మరి మేము ఏ రకంగా మేము రెండు కూరలు వండాము, ఒకటే కూర వండుతాము. కోడిగుడ్లు గవర్నమెంటే పంపించాలి,
సరే, ఇప్పుడు పదమూడు నెలల నుంచి పంపిస్తలేదమ్మా, మరి మీరు ఎట్లా ఏ నుంచి తెచ్చి పెడుతున్నారు?
పంపించలేదు. మేము జిల్లా కలెక్టర్ చెప్పినాము, DO గారికి చెప్పినాము, ఎంఈఓ గారికి చెప్పినాము, హెచ్ఎం టీచర్లు చెప్తే వాళ్ళు ఏమంటారు, మేము పోగానే లేదు లేదు మీకు ఒకటే నెల రావాలి, మొత్తం బిల్లులు పంపించేసినా మీరు ఎక్కడ ఫిర్యాదు అవుతారో అక్కడ కాకపోరు. కానీ జిల్లా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు కూడా మేము పేపర్ ఇస్తే మేము సామరస్యంగా పోదాం అనుకున్నాం. సార్ మా బిల్లులు రాలేదు సార్, మా బాధ ఇట్లున్నదని జిల్లా కలెక్టర్ గారికి ఒక లెటర్ పట్టుకోపోతే మీరు ఏం చేస్తారో చేసుకోపోన్రి అన్నాడు. అంటే సీఎం ఓట్ల అప్పుడు మమ్మల్ని బతుకమ్మ ఆటాడు అన్నాడు. మమ్మల్ని అన్ని ఏమని రోడ్డు మీద దించేయాలి, మా బాధలు ఎందుకు విన్నాడు సీఎం గారు? మేము అందుకనే సీఎం గారిని కోరుతాను, మాకు ఇవాళ రేట్లు బట్టి చూస్తే ఇళ్ళలో పనిచేసేటాము ఒక్కొక్క ఇంట్లో పనిచేస్తే.
ఇది ఓకే అమ్మా, ఇది అంతా ఓకే, కానీ పదమూడు.